ఒక మనిషికి అత్యద్భుతమైన గుణం ఏదైనా ఉంది అంటే అది మరొకరికి దానం ఇవ్వటం. ఏదైనా పక్కవారు దాని అవసరంలో ఉన్నారు అని తెలిస్తే ఆ వస్తువు మన దగ్గర ఉంది అనుకున్నప్పుడు మన అవసరానికి కొద్దీ ఉంచుకుని అది పక్క వాళ్ళకి మనం ఇవ్వటాన్నే దానం అంటుంటారు. అయితే అలా ఇవ్వటంలో ఒక మనిషికి ఎంతో సంతృప్తి కలుగుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే మనం పురాణాలని కనుక పరిగణించినట్టయితే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్ళి అన్నం అడుగుతాడు. అంటే ఆవిడ దానంతో మా పరమేశ్వరుడికి, మహాశివుడికి అన్నాన్ని దానంగా ఇస్తూ ఉంటుంది. అలాగే అప్పట్లో భిక్షాటన అనేవాళ్ళు, ఇప్పుడు దానం అంటున్నారు. ఇక ఏది ఏమైనప్పటికీ మాట ఏదైనా అయి ఉండొచ్చు, కానీ విషయానికి వస్తే, ఇక దానాల విషయానికి వస్తే దానం అనేది ఎంతో ప్రధానమైనది. ఏవైనా సరే మనం దానం చేస్తే మనసు పూర్తిగా ఏమీ ఆశించకుండా అవతల వ్యక్తికి సహాయపడాలి అన్న కోరిక ఎంతో బలమైనది. అయితే మరి ఈ దానం ఎప్పుడు చేయాలి అంటే ఎప్పుడైనా చేయొచ్చు, కానీ ఒక పవిత్రమైన రోజున, ఒక పుణ్యతిథి కూడుకున్న రోజున కనుక చేస్తే ఆ దానానికి రెట్టింపు ఫలితం వస్తుంది అంటూ మన పురాణాలు చెప్తున్నాయి. అందులోదే ఫాల్గుణ పౌర్ణమి. ఫాల్గుణ పౌర్ణమి ఎంత గొప్ప తిథో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పౌర్ణమి అంటేనే ఒక శుభకార్యానికి చేకూరిందని. అయితే అదే రోజున మనం హోలీ పండగ జరుపుకుంటాం. ఇక ఆ తర్వాత లక్ష్మీ జయంతి కూడా ఇదే రోజు జరుపుకుంటాం. ఇక దానికి సంబంధించి శ్రీ సూక్తం, అలాగే లక్ష్మీదేవికి సంబంధించిన శ్లోకాలు, స్తోత్రాలు కూడా జన్మించాయని మన పురాణాలు చెప్తున్నాయి. ఇక ఈ విషయం గురించి మనం గమనించినట్టయితే ఈ రోజున మనం ఎవరికైనా సరే, కేవలం ఒక్క మనిషికైనా సరే కడుపు నిండా అన్నం పెట్టి అన్నదానం కనుక చేస్తే ఆ పుణ్యం ఎన్నో కోట్ల జన్మల పుణ్య ఫలితం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అన్నదానం అనేది కుటుంబంలో కుటుంబ పెద్ద కానీ కుటుంబం అంతా కలిసి చేస్తే ఆ కుటుంబానికి ఎటువంటి దోషాలు ఉండవు అని మన పెద్దలు చెప్తుంటారు. అందుకనే ఈ ఫాల్గుణ పౌర్ణమి రోజున కనీసం ఒక్కరికైనా కడుపు నిండా అన్నం పెట్టాలి. ఒకవేళ మీకు గనక జంతువులంటే ఇష్టం ఉంటే మూగ ప్రాణులకే కడుపు నిండా పాలు పోసినా, వాళ్ళకి కావలసిన ఆహారాలు పెట్టినప్పటికీ కూడా ఆ ఒక్క పుణ్యం కానీ మీకు వచ్చిన అదృష్టం కానీ రెట్టింపు అవుతుందని మన పురాణాలు ఘోషిస్తున్నాయి. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.